హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Manu construction YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో granite work కోసం అయితే తెలుసుకుందామండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా విండో, ఈ విండో చుట్టూ కూడా granite అంటించి ఉందండి. సో ఈ విధంగా మనం ఎక్కడ అంటిస్తామంటే ఎక్కువగా యూపీవీసీ విండోస్ వస్తాయి కదండి, వాటి దగ్గర ఈ విధంగా చుట్టూ అంటిస్తున్నారండి. అంటే వుడ్ గుమ్మాలు కాకుండా, వుడ్ కిటికీలు కాకుండా యూపీవీసీ మనం ఏదైతే యూస్ చేద్దాం అనుకుంటామో అలాంటి దగ్గర ఎక్కువగా ఈ విధంగా ఫ్రేమ్ granite work అయితే చేస్తున్నారండి. మీరు రెగ్యులర్గా కొత్తగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళ ఇంట్లో గృహప్రవేశానికి వెళ్తే ఈ విధంగా granite work అనేది చూసే ఉంటారు. మేము granite work చేయించామండి కిటికీలకి అంటారనమాట. సో అదేవిధంగా ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఫ్రేమ్ వర్క్ బదులు గుమ్మాలకి కిటికీలకి బాక్స్ టైప్ కూడా granite work అనేది చేస్తున్నారండి. అదే విధంగా అంటే మనకి వుడ్ అయితే ఏ విధంగా గుమ్మం ఉందో అదే విధంగా granite గుమ్మం అనమాట చుట్టూ. అంటే మీరు ఇందాక చూసింది ఫ్రేమ్ వర్క్, ఆ వర్క్నే బాక్స్ వర్క్ లాగా అంటే గుమ్మం మొత్తం మనకి granite ఉన్నట్టు చూపిస్తున్నారు. ఇది ఎక్కువగా ఎక్కడంటే ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు బెడ్రూమ్ గుమ్మాలకి చేయిస్తున్నారండి చాలామంది. అదేవిధంగా ఇంటి ఎంట్రన్స్లో లెక్క ప్రకారం గుమ్మాలన్నీ సరిపోయి, కానీ మనకి ఇంటి ఎంట్రన్స్లో గుమ్మం ఉంది, అలాంటి దగ్గర granite తో చేయిస్తున్నారు అక్కడనమాట. కానీ ఎక్కువగా అయితే మాత్రం కిటికీ చుట్టూ ఫ్రేమ్ వర్క్ చేయిస్తారండి యూపీవీసీ కిటికీలకి. ఇవే కిటికీలు ఏంటంటే మనకి ఎంట్రన్స్కి వచ్చినప్పుడు ఏంటంటే బాక్స్ వర్క్ మొత్తం కలిపి చేయిస్తే బాగుంటుంది. అదేవిధంగా ఇందులో మెటీరియల్ కూడా అన్ని మెటీరియల్ అంటే మనకి రెగ్యులర్గా ఫ్లోర్కి వాడే అన్ని మెటీరియల్ వాడకూడదండి. దీనికి జెడ్ బ్లాక్ అనేది వాడితేనే బాగుంటుంది అనమాట. యాక్చువల్లీ మార్కెట్లో జెడ్ బ్లాక్ కాస్ట్ ఎక్కువ. దీనికి ఏంటంటే బడ్జెట్ తగ్గించడానికి రెగ్యులర్గా మనకి ఏదైతే ఫ్లోర్ వాడామో అది వాడుతున్నారు. దానివల్ల మీకు లుక్ తగ్గుతుంది. అంటే దాన్ని వర్క్ పర్పస్గా యూస్ చేసుకోవచ్చు. అంటే మనకు granite అక్కడ ఉండాలి అనుకున్నట్టుగా వేస్తున్నారు తప్పించి లుక్ పరంగా అయితే అది బాగోదండి. లుక్ పరంగా మీకు జెడ్ బ్లాకే బాగుంటుందన్నమాట. అదేవిధంగా నానో ఉంది ఇందులో రకరకాలన్నమాట. అది ఎవరిష్టం వాళ్ళది, బడ్జెట్ పెట్టేబట్టే ఉంటుందండి. సో ఈ వర్క్లో ఏంటంటే గుమ్మాలకి కిటికీలకి ఈ విధంగా ఫ్రేమ్ వర్క్ ఉంటుంది, బాక్స్ వర్క్ ఉంటుంది, అలానే బ్రాస్ వర్క్ కూడా ఉంటుందండి. ఇక్కడ మీరు చూస్తున్నంతా కూడా ఫ్రేమ్ వర్క్, ఓకేనండి. ఆల్రెడీ ఇంటికి సంబంధించి నేను 3 వీడియోలు చేశానండి granite work సంబంధించి. ఫ్లోర్ granite ఏం వేసాం, అలానే మెట్లు మొత్తం ఏ విధంగా రెడీ చేసాం, బ్రాస్ వర్క్, ఇప్పుడు కిటికీలు ఏ విధంగా చేస్తున్నాం అనేది మీరు చూస్తున్నారు. సో ఇక్కడ మీరు చూడవచ్చు, అన్ని పీసులు కట్ చేసి ఉంచుకున్నాం కదా, ఇవన్నీ కూడా బాక్స్ వర్క్ అండి. ఇక్కడ మీరు చూసినట్లయితే మొత్తం బాక్స్ వర్క్ అనమాట ఇది. సో ఫ్రంట్ బ్యాక్ సేమ్ మీకు వుడ్ కిటికీ పెడితే ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. బ్యాక్ సైడ్ అంటిస్తాం, ఫ్రంట్ సైడ్ కూడా అంటిస్తాం. ఇది మీరు రేర్గా చూస్తారు, అన్ని ఇళ్ళ దగ్గర చేయించరండి. కొంచెం బడ్జెట్ అయినా పర్లేదు మాకు. సో granite తో మేము ఈ విధంగా చేయించుకోవాలనుకుంటున్న వాళ్ళే చేయిస్తారనమాట. ఈ విధంగా చుట్టూ బాక్స్ టైపు.
అదేవిధంగా నేను చెప్పాను కదండి, ఇంటికి సంబంధించి బ్రాస్ వర్క్, మెట్లు వర్క్ అంతా చూపించానని. పాత వీడియోస్ రెండు నేను డిస్క్రిప్షన్లో లింక్లు ఇస్తాను, ఒకసారి చూడండి. మెట్లకు బ్రాస్ ఏ విధంగా పెట్టామో అదే విధంగా మనం కిటికీలకి గుమ్మాలకి కూడా బ్రాస్ వర్క్ అనేది చేయొచ్చు. మీరు ఒకవేళ ఇంటి లోపల ఇంటీరియర్ వర్క్ చేయించిన దగ్గర granite గుమ్మాలు పెట్టారనుకోండి, వాటికి బ్రాస్ వర్క్ చేయిస్తే మీకు ఇంటీరియర్ అంతా ఎంత లుక్ వచ్చిందో ఆ గుమ్మం కూడా అంతే లుక్ ఉంటుందండి. బడ్జెట్ కూడా ఎక్కువే ఉంటుంది మీకు. అలానే తక్కువ డబ్బుల్లో అయితే అవ్వదండి. మాకు లుక్ కావాలి, కొంచెం ఖర్చు పెడతాం, granite వర్క్లో ఎలాగో granite work పెడుతున్నాం కదా, సో ఇంకొంచెం అయినా పర్లేదు లుక్ కొత్తగా ఉండాలి అనుకున్న వాళ్ళ కోసమేనండి. ఇక్కడ మీరు చూసిందంతా కూడా ఫ్రేమ్ వర్కే, అంటే బాక్స్ ఫ్రేమ్ చుట్టూ అంటించి బాక్స్ అనమాట, box work. Sorry, frame work అంటే మీకు సింగిల్గా ఒక సైడ్ అంటించింది మొత్తం ఫ్రేమ్ అండి. ఇది కిటికీ టైప్లో అంటించిందంతా బాక్స్. ఇందులో బ్రాస్ ఎలా ఉంటుంది అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి వీడియోలో. సో ఫ్రంట్ టు బ్యాక్ ఈ విధంగా అంటించేసాం కదా, ఇదిగోండి గుమ్మానికి కూడా సేమ్ అంతే. మీరు రెగ్యులర్గా అంటే బెడ్రూమ్ గుమ్మాలు గట్రా చూసుకున్నట్లయితే ఈ విధంగా ఎక్కువ శాతం చూసే ఉంటారు. ఇప్పుడు కొత్తగా అయితే ఇవే యూస్ చేస్తున్నారు ఎక్కువగా. అంటే ఇంటీరియర్ వర్క్ అంతా చేయిస్తాము, గుమ్మాలు చెదలు పట్టిపోతున్నాయని కొంత ఒపీనియన్ అయితే, granite తో బాగుంది కదా అని కొంతమంది చేయిస్తున్నారు. అంటే లైఫ్ లాంగ్ ఉంటుంది, లుక్ కూడా బాగుంది అనేవాళ్ళు granite తో చేయిస్తున్నారు అనమాట. సో ఇంత బడ్జెట్ పెట్టిన వాళ్ళు ఇంకొంచెం బడ్జెట్ పెట్టగలిగితే బ్రాస్ వర్క్ అనేది ఇంకా బాగుంటుందండి గుమ్మాలకి కిటికీలకి గట్ట. కాకపోతే కొంచెం బడ్జెట్ హెవీ అవుద్ది అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చండి, చుట్టూ ఫ్రేమ్ వచ్చింది కదా, ఇదంతా బ్రాస్ అనమాట, బ్రాస్ వర్క్. ఇందులో రకరకాలుగా మీకు చేయొచ్చండి మోడల్స్, అంటే మనం వర్క్ చేయించుకున్న దాన్ని బట్టే. కొంతమంది ఏంటంటే ఇంత రిచ్ లుక్ కావాలని కొంతమంది డబ్బులు పెడతామన్నా వాళ్ళకి వర్క్ చేయించుకునేట్టు తెలియదండి పాపం. షాప్కి వెళ్తారు, ఏదో మాట్లాడుకుంటారు, లేదా వర్కర్తో ఏదో మాట్లాడుకొని జనరల్గా ఎలా చేస్తున్నారో అలాగే చేయించుకుంటారు అనమాట. ఆ విధంగా కన్నా నేను కొంచెం డబ్బులు పెడతాను బాబు, నాకు కొత్తగా చేయండి అంటే ఈ విధంగా చేయించుకోండి, చాలా లుక్ ఉంటుంది అనమాట. ఇంట్లోపల గుమ్మాలు బెడ్రూములు గట్ట పెడతానన్నోళ్ళు, హాల్లో మాకు గుమ్మం కనిపిస్తుంది granite దన్న వాళ్ళు, లేదంటే ఈ విధంగా ఇంటి ఎంట్రన్స్లో గుమ్మము కిటికీ వచ్చిన వాళ్ళు కానీ ఈ విధంగా బ్రాస్ వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుందండి. రిచ్ లుక్ ఉంటుంది, కొత్తగా కూడా ఉంటుంది. granite work ఈ విధంగా చేయొచ్చా అని ఎవరైనా ఆశ్చర్యపోయేట్టుగా ఉంటుంది. మీరు బడ్జెట్ కూడా అలానే పెట్టాలండి. ఇక్కడ మీరు డీటెయిల్గా చూడొచ్చు. అదేవిధంగా ఈ వర్క్ అనేది మీకు రెగ్యులర్గా అయితే ఉండదండి, చాలా కొత్తగా ఉంటుందన్నమాట. అలానే ఇల్లు మొత్తం ప్యాటర్న్లా యూజ్ చేయాలండి. ఇది మీరు ఏదో ఒక దగ్గర పెట్టేసాం బడ్జెట్ ఉంది, రెండో దగ్గర పెట్టకపోతే అవ్వదు. మొత్తం ఒక ప్యాటర్న్ అనమాట. మీ ఇల్లు వీడియో ప్రతి ఒక్క వీడియోలో కూడా మొత్తం మీరు చూసుకున్నట్లయితే స్టార్టింగ్ ఎంట్రన్స్ నుంచి కూడా ఫైనల్ అయిన వరకు మొత్తం ఒక ప్యాటర్న్గా మొత్తం యూజ్ చేయడం అనేది జరిగింది. ఇదంతా కూడా మెటీరియల్ జెడ్ బ్లాక్ అండి, జెడ్ బ్లాక్ granite బ్రాస్ ఈ రెండు అనమాట. స్టెప్స్కి మీకు నానో వైట్ యూజ్ చేసాము.
ఎక్కువగా బ్లాక్కి ఈ జెడ్ బ్లాక్ అనేది బాగుంటుంది. అంటే బ్లాక్, ప్యూర్ బ్లాక్ వచ్చిన granite ఏదైనా బాగుంటుంది. ఒకవేళ మీరు జెడ్ బ్లాక్ పెట్టలేమనుకున్నట్టయితే కొంచెం తక్కువలో ప్యూర్ బ్లాక్ వచ్చిన granite ఏది తీసుకున్నా సరే ఈ విధంగా మీరు చేయించవచ్చు. ఎస్ఎఫ్టీ కాస్ట్ ఒక 20-30 రూపాయలు తేడా మీద ఉంటుందన్నమాట. లేదు మాకు ఇదే లుక్ కావాలనుకున్న వాళ్ళైతే కంపల్సరీగా జెడ్ బ్లాకే తీసుకోవాలన్నమాట. అప్పుడు మీకు ఈ లుక్ వస్తుంది. విండో కావచ్చు, గుమ్మాలు కావచ్చు, ఎక్కడైనా సరే యూజ్ చేయొచ్చు ఇది. అదేవిధంగా ఈ వర్క్ అంతా మేము చెయ్యక ముందు కూడా వీడియోస్ ఉంటాయండి ఇంటికి సంబంధించి. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. దాన్ని దీన్ని మీరు కంపేర్ చేసి చూసినప్పుడు మీకు ఆ లుక్ అనేది తెలుస్తుంది అనమాట. అలానే ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను కదా, ఈ ఫ్రేమ్ వర్క్, బాక్స్ వర్క్ అంతా కూడా అన్నీ మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని ఒకటొకటి పక్కన పెట్టి చూడండి, మీకు ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది అనమాట. ఏ వర్క్ బాగుంది ఏంటి అనేది. సో దాన్ని బట్టి కూడా మీరు మూవ్ ఆన్ అవ్వచ్చు వర్క్ ఏ విధంగా చేయించుకోవాలని. ఇందులో నేను చెప్పిన బడ్జెట్ ఏం చెప్పట్లేదండి, అందుకనే ఓన్లీ వర్క్ ఈ విధంగా చేయించుకోండి. అంటే మేము వర్క్ చేయించుకోవాలి, డబ్బులు పెడతాం, మాకు కొత్తగా కావాలనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదండి. అందరూ బడ్జెట్ పెట్టలేము అనుకునే అయితే ఉండరు. కొంతమంది ఇంటి కోసం ఎంతైనా బడ్జెట్ పెడతాము, మాకు కొత్తగా కావాలి అనుకుంటారు. కానీ అలాంటి వాళ్ళకి వర్క్ తెలియక పాపం పాంగొట్టుకుంటున్నారు. పాంగొట్టుకోవడం అంటే ప్లెయిన్ గ్రానైటే వేసుకుంటున్నారండి. ఇంకొంచెం డబ్బులు యాడ్ చేస్తే ఈ విధంగా బ్రాస్ పెట్టొచ్చు, ఈ విధంగా డిజైన్ చేయొచ్చు ఈ విధంగా అనేది తెలియదు అనమాట. సో స్టెప్స్కి చాలామంది నార్మల్గా granite వేసుకుంటున్నారు. అందులో డూప్లెక్స్ హౌసెస్కి అంటే డూప్లెక్స్ కావచ్చు, లేకపోతే లోపల ఇన్సైడ్ మెట్లు వచ్చిన దగ్గర గట్ట బ్రాస్ వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. అలానే ఇంటి ఎంట్రన్స్ మెట్లు ఉంటాయి కదండి, ఒక 2-3 మెట్లు వస్తాయి ఎంట్రన్స్, అలాంటి దగ్గర ప్లెయిన్ granite వేసుకున్న కన్నా బ్రాస్ వర్క్ చేసుకుంటే చాలా లుక్ ఉంటుంది అనమాట. అలానే ఇప్పుడు మీరు ఈ గుమ్మం చూడొచ్చు. ఈ గుమ్మం అంతా కూడా ప్లెయిన్ granite కి ఇప్పుడు మనం చేసిన బ్రాస్ వర్క్కి ఎంత డిఫరెన్స్ ఉందో మీరే చూడొచ్చు. సో ఈ విధంగా అనమాట. అందరూ డబ్బులు పెట్టమని లేదు కదండి, కొంతమంది నేను బడ్జెట్ పెడతాను భయ్యా, నాకు కొంచెం కొత్తగా కావాలి, నలుగురితో కంపేర్ చేసుకున్నప్పుడు మా ఇల్లు కొంచెం బెటర్ లుక్ ఉండాలి అనుకునే వాళ్ళు ఏంటంటే ఈ విధంగా బ్రాస్ వర్క్ అయితే చేయించుకోండి. బడ్జెట్ గురించి ఆలోచించమన్న వాళ్ళకి అన్న, ఎందుకంటే ఇది బ్రాస్ కొనాలి, జెడ్ బ్లాక్ మెటీరియల్, అలానే గమ్ము, లేబర్ ఎక్కువ అవుతుంది, ఈ అంటించింది కూడా సైడ్ మొత్తం గమ్ముతో అంటించాలి. సో ఇవన్నీ కూడా బడ్జెట్ ముడిపడి ఉంటాయన్నమాట. నేను ఎందుకు ఇన్నిసార్లు బడ్జెట్ బడ్జెట్ అంటున్నానంటే ఈ వర్క్ నేను ఒప్పించడానికి చాలా టైం పట్టిందండి నాకు. యాక్చువల్లీ ఇంత లుక్ మనం తేగలమా తేలేమా అని కొంచెం డౌట్ అనమాట. సో ఫైనల్గా అయితే మేము అది రీచ్ అయ్యాం. ఇది హౌస్ మొత్తం పెయింటింగ్ అంతా అయిపోయిన తర్వాత మీకు డీటెయిల్గా ఒక వీడియో పెడతా, అందులో మీకు ఫైనల్ అవుట్పుట్ అనేది ఎలా ఉంటుందని తెలుస్తుంది అనమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చండి, ఇది ఫ్రేమ్ వర్క్ అనమాట. ఇక్కడ మేము granite అంటించినప్పుడు తీసిందనమాట, బ్రాస్ వర్క్ ఏది కంప్లీట్ అవ్వకుండా. అదేవిధంగా ఈ స్టెప్స్ కూడా మీరు చూడొచ్చు. ఆల్రెడీ ఈ స్టెప్స్కి సంబంధించి ఒక వీడియో చేశాను నేను, అందులో మీరు చూడండి, మీకు డీటెయిల్గా అర్థమవుద్ది. అలానే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా నేను చిన్న రిక్వెస్ట్ అండి, ఈ హౌస్ మేము ఎంట్రన్స్ స్టార్ట్ చేసినప్పుడు అంటే పని మొత్తం మొదలు పెట్టక ముందు ఒక వీడియో పెట్టా, ఏ వర్క్ ఎలా ఉంది, మేము ఇక్కడ ఏ వర్క్ చేయబోతున్నామని చెప్పాను అనమాట. ఒకసారి ఆ వీడియో చూడండి, మీకు క్లారిటీ ఉంటుంది అనమాట. సో ఈ స్టెప్స్ ఎలా ఉన్నాయి, ఏ వర్క్ ఏ విధంగా మేము చేసామనేది మీకు కరెక్ట్గా తెలుస్తుంది.
ఓకేనండి, granite work కోసం మ్యాక్సిమం అయితే చెప్పాను అనుకుంటా. మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే తప్పకుండా కామెంట్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. అలానే మీ సైడ్ ఇంకా కొత్తగా ఏమైనా వర్క్స్ చేసినట్లయితే అవి మాకు వీడియోస్ అయినా ఫొటోస్ అయినా ఏమైనా ఉంటే ఇన్స్టాగ్రామ్లో పంపించవచ్చు. లేదంటే వర్క్ ఇంకా ఈ విధంగా చేయొచ్చు అని మీకు ఏ ఉన్నా అంటే వర్కర్స్ కూడా చూడొచ్చు కదా ఈ వీడియోని, ఇంకా చేయొచ్చు అన్న అని చెప్పినట్లయితే మీరు కామెంట్ చేసినట్లయితే మేము ఇంకా తెలుసుకుంటామండి. సో నా ప్రయత్నం ఏంటంటే మేము ఒక్కలమే కాదు, చాలామంది granite work అద్భుతంగా చేసేవాళ్ళు ఉన్నారు. సో అలాంటి వాళ్ళందరూ కూడా చూసిన వాళ్ళు అయితే కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. అదేవిధంగా మేము చేసిన వర్క్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. మీకు ఏమైనా వర్క్ డౌట్స్ ఉన్నా కామెంట్లో చెప్పండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కొత్తగా కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి మన వీడియోస్ అయితే షేర్ చేయండి అన్న. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే వీడియోస్ అయితే లైక్ చేయట్లేదన్న, వీడియో వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్ అయితే చేయట్లేదు. నేను ఇంత కష్టపడి రికార్డ్ చేసి నా వర్క్ను పక్కన పెట్టి మరీ రికార్డ్ చేసి మీకోసం ఎడిటింగ్ చేసి ఇంత కష్టపడుతుందంతా మీకు తెలుస్తుంది అని, అంటే నలుగురికి తెలుస్తుంది మా పని అని చెప్పేసి. సో మీరు తప్పకుండా వీడియో చూసిన వాళ్ళు వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి అన్న, అదే మాకు బిగ్ సపోర్టు. ఇంకా వీడియో ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. జై హింద్.